కార్న్ తో అప్పటికప్పుడు చేసుకునే ఈజీగా ఈ breakfast చాలా రుచిగా చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ దోశలు అయితే. ఈ దోశల్ని ప్రతి ఒక్కరూ చాలా ఇష్టంగా తింటారండి. పెద్దలు కానీ పిల్లలు కానీ చాలా ఇష్టంగా తింటారు. కార్న్ తో ఇలా ఒకసారి dosa బ్యాటర్ చేసి పెట్టుకుంటే వారం వరకు స్టోర్ చేసుకోవచ్చండి. దోశలను ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు, అంత టేస్ట్గా అయితే ఉంటాయండి ఈ దోశలు అయితే. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దాము. మరి నేను ఇక్కడ ఒక కప్పు మొక్కజొన్న విత్తనాలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు తీసుకున్నవి మొక్కజొన్న విత్తనాలు వేసుకుంటున్నా. నేను ఇక్కడ లేతవి తీసుకున్నాను మొక్కజొన్న విత్తనాలు అయితే. ఇప్పుడు ఇందులోకి అలాగే ఇదే కప్పుతో హాఫ్ కప్పు పెసరపప్పు కూడా వేసుకోవాలి. హాఫ్ కప్పు పెసరపప్పు అలాగే పావు కప్పు రైస్ కూడా తీసుకోవాలి. వీటిని 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ అన్ని వంపేసుకొని ఇందులోకి మంచినీళ్ళు అయితే మునిగే వరకు వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని 1 అవర్ నానపెట్టేసుకోవాలి. ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి ఒక 2 స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ అయితే హీట్ అవ్వాలి మనకు. ఇంకా మనకు ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలు పొట్టుతో సహా వేసుకోవాలి. ఇంకా కారానికి తగినంత మిర్చి కూడా వేసుకోవాలి. మనకి ఇవి కొంచెం కలర్ అయితే చేంజ్ అవ్వాలి. ఇంకా మనకు ఆనియన్స్ కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న టమోటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ టమోటా ముక్కలతో పాటు శుభ్రంగా కడిగి పెట్టేసుకున్న పుదీనా కూడా వేసుకోవాలి. ఇంకా మనకు టమోటాలతో పాటు ఈ పుదీనా కూడా బాగా మగ్గుతుంది. ఇంకా ఇలా రెండు వేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇలా వేగుతుండగా ఇందులోకి కొన్ని పుట్నాల పప్పు అయితే వేసుకోవాలి. ఇంకా ఈ పుట్నాల పప్పు అన్నీ బాగా టమోటా అన్నీ మగ్గిపోతాయి మనకు ఒక 2 నిమిషాలు ఉంటే. ఇంకా మనకు మిర్చి బాగా టమోటా కూడా బాగా స్కిన్ సపరేట్ అయ్యే వరకు అయితే ఉడికించుకున్నాము. ఇంకా ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇంకా ఒక జార్ అయితే తీసుకొని చల్లారిన తర్వాత ఇంకా ఇందులోకి వేసుకుంటున్నాను పుదీనా, పచ్చిమిర్చి మొత్తం. ఇంకా ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, అలాగే కొద్దిగా వాటర్.
వేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ చట్నీని అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకుందాం. ఇంకా మనకు పుదీనా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు మనం 1 అవర్ తర్వాత అయితే ఇంకా మొక్కజొన్న కూడా బాగా నానిపోయినాయండి మొక్కజొన్న విత్తనాలు అయితే. ఇప్పుడు ఈ వాటర్ అన్ని వంపేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఒక జార్ అయితే తీసుకొని ఇందులోకి కొంచెం కొంచెం వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి ఒక 4 మిర్చి కూడా వేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని 1 ఇంచు అల్లం కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ అయితే వేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి వేసుకోవాలి. ఇంకా మిగిలిన వాటిని కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు జార్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా మిగిలినది కూడా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇంకా అదే బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా ఈ సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుందాం పిండి మొత్తాన్ని. ఇంకా మనకు పిండి ఈ విధంగా ఉంటే చాలు, పర్ఫెక్ట్గా ఇంకా సరిపోతుంది మనకు. ఇంకా ఇప్పుడు dosa వేసుకోవడానికి పెన్నం కూడా పెట్టేసుకున్నాను. పెన్నం కూడా హీట్ అయింది మనకు. ఇంకా dosa వేసే ముందు ఒకసారి పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకొని ఇంకా ఒక గెరిటె పిండి అయితే వేసుకున్నాను. ఇంకా ఇలా వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా పైన బాగా తడి ఆరిపోయిన తర్వాత ఇంకా కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇంకా ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు ఇంకా బటర్ కానీ గీ కానీ ఏదైనా అప్లై చేసుకోవచ్చు. ఇంకా dosa మనకు ఒక సైడ్ అయితే బాగా కాలింది, ఇంకొక వైపుకి అయితే టర్న్ చేస్తున్నాను. చూడండి, ఇంకా ఇలా మంచి కలర్ వచ్చే వరకు అయితే దోశను బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా కొంచెం పైన కూడా ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నాను లైట్గా. ఇంకా రెండు వైపులా మనకు బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇంకా దోశను అయితే ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకున్నాను. ఇంకా ఈ dosa అయితే రెడీ అయిపోయింది. ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. మొత్తం మారిన తర్వాత ఇంకా ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నా. ఇంకా dosa కూడా మనకు ఒక సైడ్ బాగా కాలింది. ఇంకా ఇంకొక వైపు అయితే టర్న్ చేసుకుందాం. ఇంకా ఇవి ఈజీగా వచ్చేస్తాయండి తిప్పడానికి కూడా మనకు. ఇంకా ఇది కూడా రెండు వైపులా బాగా కాలింది. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు కారం dosa అయితే వేస్తున్నాను. బాగా పెద్దగా స్ప్రెడ్ చేసుకుందాం.
ఇంకా ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను dosa పైన. కొంచెం దోశకు ఆయిల్ ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం కారం అయితే వేసుకుంటున్నాను. ఈ కారాన్ని కూడా బాగా మొత్తం దోశకు పట్టేలాగా అప్లై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇట్లా ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఏం లేదు, కారం కొంచెం సాల్ట్ ఆయిల్ అయితే వేసుకొని ఇలా బాగా కలిపేసుకున్నాను. ఇంకా dosa అయితే మనకు కింద వైపు బాగా ఫ్రై అయిపోయింది. ఇంకా దీన్ని ఫోల్డింగ్ అయితే చేసుకుందాం ఇలా. ఇంకా బాగా లో ఫ్లేమ్లో క్రిస్పీగా ఫ్రై చేసుకున్నాను. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే మొక్కజొన్నతో దోశలు అయితే రెడీ అయిపోయినాయండి. ఈ దోశలు చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని చేసుకోవడానికి ఒక గంట టైం ఉంటే చాలు, మనకు ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా దీంట్లోకి పుదీనా చట్నీ కూడా చేసుకున్నాం కదా, ఇంకా దీన్ని కూడా సర్వ్ చేస్తున్నాం. చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా చూడండి, చాలా క్రిస్పీగా అయితే ఉన్నాయి మనకు ఈ దోశలు అయితే. ఇంకా లో ఫ్లేమ్లో కాల్చుకున్నాం కాబట్టి ఇందులోకి పల్లీ చట్నీ కాకుండా పుదీనా చట్నీ కాంబినేషన్లో ఒకసారి ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.